Welcome to D S C two thousand twenty four G K bit series. ఈ వీడియోలో మనం July month current affairs గురించి తెలుసుకోబోతున్నాము. ఇది part two video. First part మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ప్లీజ్ వీడియోను స్కిప్ చేయకుండా హోల్ వీడియోను వాచ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారత సుప్రీంకోర్టు ఏ అంశంపై తీర్పు ఇచ్చింది? ఆన్సర్ is a రాజకీయ సంస్కరణలు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన పథకం పేరేమిటి? Answer is B Atmanirbhar Bharat. ఇటీవల జరిగిన ఐక్యరాజ్య సమితి సమావేశంలో ఏ దేశం ముఖ్య భూమిక పోషించింది? Answer is B America. Next question, New Development Bank కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Answer is C Dilma Rousseff. Reserve Bank of India కొత్త విధానం ద్వారా ఏ రంగానికి ప్రోత్సాహం ఇవ్వనుంది? Answer is D M S M E S. Two thousand twenty త్రీలో భారత్ స్టాక్ మార్కెట్ ఏ అవార్డు పొందింది? ఆన్సర్ is C అంతర్జాతీయ trade award. Two thousand twenty ఫోర్లో ఒలింపిక్ క్రీడలు ఎక్కడ జరగనున్నాయి? Answer is C Paris. Two thousand twenty three cricket ప్రపంచ కప్ విజేత ఎవరు? Answer is C England. ఇటీవల భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఏ ఉపగ్రహాన్ని ప్రయోగించింది? Answer is A Chandrayaan three. Next question, ఇటీవల ఏ శాస్త్రవేత్త నోబెల్ బహుమతి పొందారు? Answer is C Jennifer Doudna. భారత పార్లమెంట్ ఇటీవల ఏ బిల్లును ఆమోదించింది? Answer is A Digital Data Protection Bill. ఏ రాష్ట్రంలో నూతన రైల్వే ప్రాజెక్ట్ ప్రారంభించబడింది? Answer is A Bihar. భారత నావికాదళం ఇటీవల ఏ కొత్త సబ్మరైన్ను ప్రవేశపెట్టింది? Answer is C I N S Vagir. BRICS సమావేశం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎక్కడ జరగనుంది? Answer is B Russia. UNESCO ఇటీవల ఏ వ్యక్తికి ప్రతిష్టాత్మక అవార్డు ప్రదానం చేసింది? Answer is D David Attenborough. ఏ దేశాలు ఇటీవల రక్షణ సహకార ఒప్పందం కుదుర్చుకున్నాయి? ఆన్సర్ is a Japan, దక్షిణ కొరియా.
ఏ రంగంలో కొత్త ఆర్థిక విధానాన్ని ప్రవేశపెట్టారు? ఆన్సర్ is C విద్యుత్. ఏ బ్యాంకు ఇటీవల డిజిటల్ బ్యాంకింగ్ సేవలను ప్రారంభించింది? Answer is A S B I. ఇటీవల జరిగిన వింబుల్డన్ టోర్నమెంట్ విజేత ఎవరు? Answer is C Novak జోకోవిచ్. Two thousand twenty త్రీలో ఫీఫా ఉమెన్స్ వరల్డ్ కప్ విజేత ఎవరు? ఏ అమెరికా. ఏ కంపెనీ ఇటీవల అత్యంత శక్తివంతమైన కంప్యూటర్ను అభివృద్ధి చేసింది? బి గూగుల్. ఇటీవల ఏ వ్యాధికి కొత్త ఔషధం ఆవిష్కరించబడింది? Answer is C Alzheimer's.